మినరల్స్ అనేది మనకు అవసరం ఉంటుంది. ప్రతిరోజు మానవ శరీరానికి 64% మినరల్స్ కావాలి పర్ డే, ప్రతిరోజు. ఈ మినరల్స్ మనకి ఎక్కడ దొరుకుతాయంటే నువ్వు తాగే వాటర్ దొరుకుతాయి. తాగే వాటర్లో నీకు మినరల్స్ దొరుకుతాయి. అలాగే ఈ మినరల్స్ నీకు అందితే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అలాగే రెండోది మనకు ప్రోటీన్స్. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే నువ్వు తినే ఫుడ్లో దొరుకుతాయి. తినే ఫుడ్లో ప్రోటీన్స్ దొరుకుతాయి, తాగే వాటర్లో మినరల్స్ దొరుకుతాయి. ఈ రెండు అనేది నీకు పర్ఫెక్ట్గా అందుతేనే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. మరి ఇప్పుడు ఉన్న మన జీవన శైలిలో మనకు మినరల్స్ అనేది 20 బిలోనే ఉంటున్నాయి తెలుసా? 20 లోపే తీసుకుంటున్నాం మనం మినరల్స్, 64% తీసుకుంటున్నాం డైలీ. అందుకే అనేక రకాల హెల్త్ సమస్యలు వస్తున్నాయి. దానికి మీకు ఒక డెమో చూపిస్తా. లైట్ వచ్చిందా? వచ్చిందా? వచ్చింది. వచ్చిందా? డిమ్ము వచ్చిందా? ఓకే, సూపర్, అందరు పర్ఫెక్ట్గా ఉన్నారు. అలాగే ఇవి బోర్తో వచ్చిన వాటర్. ఈ గ్లాస్లోనే బోర్ నీళ్ళు. ఇప్పుడు ఈ గ్లాస్లో మినరల్స్ వాటర్ తీసిన ఆ డబ్బాలో ఫిల్టర్ నీళ్ళు వచ్చినాయా? అదే ఇంతకుముందు ఏమో వచ్చి ఇప్పుడు ఏం వస్తలేదు. సరే చూద్దాం. మరి ఇందులో అయితే రాలేదు ఈ గ్లాస్లో, ఎందుకంటే ఫిల్టర్ నీళ్ళు, ఇవి బోర్ నీళ్ళు. మళ్ళీ ఇందులో ఒకసారి కూడా వేద్దాం. అదే వచ్చింది. వచ్చిందా?
వచ్చింది.
మరి ఇందులో వేస్తే వచ్చింది పవర్, కానీ ఇందులో వేస్తే మాత్రం పవర్ వస్తలేదు. ఎందుకు ఇందులో వేస్తే లైట్ వస్తలేదు అని అంటే ఈ నీళ్ళల్లో మినరల్స్ అనేది లేవు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని మంచిగా ఫిల్టరింగ్ చేస్తారు. ఫిల్టర్ చేయడం వల్ల ఏమవుతుందంటే దుమ్ము, ధూళి, చెత్త చెదారం, మనకి కావాల్సిన మినరల్స్ కూడా ఆ చెత్తతో పాటు బయటికి వెళ్ళిపోతాయి. అందుకే ఫిల్టర్ వాటర్ తీసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే అది నీ దాహానికి పనికి వస్తుంది తప్ప నీ దేహానికి పనిచేయదు. ఫిల్టర్ నీళ్ళు నీ దాహానికి పనిచేస్తుంది కానీ నీ దేహానికి పనిచేయదు. అందుకే మరి ఈ యొక్క బోర్ వాటర్లో లైట్ ఎందుకు వెలుగుతుంది అని అంటే దీన్ని ఎవరైనా ఫిల్టర్ చేసిరా?
చేయలేదు.
చేయలేరు. కాబట్టి దేవుడు న్యాచురల్ గా వచ్చిన వాటర్ ఇది కాబట్టి అందులో మినరల్స్, పోషకాలు, గీషకాలు అన్నీ అందులో ఉంటాయి కాబట్టి అందుకే పవర్ వెలుగుతున్నది. దీంట్లో బలం ఉంది. మన పూర్వీకులు ఫిల్టర్ చేసుకుని నీళ్ళు తాగిండ్రా?
బోర్ వాటర్, బావి వాటర్ తీసుకొని తాగిండ్రు కాబట్టి 50 ఏళ్ల వరకు కూడా మోకాళ్ళ నొప్పులు రాలేవు. మనం ఇప్పుడు బోర్ వాటరా అమ్మో ఆటో దా వేసుకుపో డబ్బా అయిపోయింది, వేసిపో డబ్బా అని ఫిల్టర్ నీళ్ళు తీసుకుంటున్నామా లేదా?
తీసుకో.
ఆ ఫిల్టర్ నీళ్ళు తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే అందులో ఉండే కెమికల్ పర్సంటేజ్ వల్ల మనకు అనేక రకాల హెల్త్ సమస్యలు వస్తాయి. కాబట్టి మరి ఇందుకు పరిష్కారం మనకు వెతకాలి. తాగితే బోర్ నీళ్ళు తాగాలి, లేదా ఏం నీళ్ళు తాగాలి?
ఫిల్టర్ నీళ్ళు తాగాలి.
తాగితే బోర్ నీళ్ళు తాగాలి, లేదా ఫిల్టర్ నీళ్ళు తాగాలి. ఫిల్టర్ నీళ్ళు తాగితేనేమో దానికి వల్ల మనకి ఏం లాభం లేదు. బోర్ నీళ్ళు తాగడం వల్ల మినరల్స్ లభిస్తాయి. అందుకని చాలా మంది బోర్ నీళ్ళు తాగమంటే తాగుతారా? ఇప్పుడు అలవాటు పడిపోయారు. ఇప్పుడు మా పిల్లలు కూడా అసలు ఆమె కూడా నాకు వద్దు బోర్ నీళ్ళు, ఫిల్టర్ నీళ్ళు కావాలంటారు, అంటారా లేదా? కాబట్టి మన వెస్టీజ్ కంపెనీ ఒక వాటర్కి సంబంధించిన ప్రోడక్ట్ అనేది మన దగ్గర ఉంది, అదే CMD. CMD అంటే కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్స్ అంటారు దీన్ని. ఈ యొక్క CMD box అనేది మనకు 920 రూపాయలు దొరుకుతుంది. డైరెక్ట్ వస్తే మీకు 1100 పైన పడుతుంది. ఇందులో మీరు మెంబర్షిప్ ఉంటే, వెస్టీజ్లో ఐడి ఉంటే మీకు 920 రూపాయలకు వస్తుంది. ఇది ఒక్కసారి తీసుకుంటే మరి నలుగురు ఉన్నారు అని అంటే నెల మొత్తం వస్తుంది. మరి ఒక నెల మొత్తం వస్తుంది. 920 రూపాయలు పెట్టుకున్నాం అనుకో మంచిగా
980 రూపాయలు సార్. 980 రూపాయలు.
980 రూపాయలు, 980 రూపాయలకు వస్తుంది, నీకు నెల మొత్తం వస్తుంది. మరి దీని దమ్ము ఏంటో మనకు తెలవాలా లేదా?
ఎస్.
తెలవాలి అని అంటే మరి ఇందులో వేస్తున్నా చూడండి.
లేదా?
దీని పనితీరు చూద్దాం. వచ్చిందా?
వచ్చింది.
నేను వేసింది 2 చుక్కలు, ఇక్కడ వెలిగింది మాత్రము ఆ కరెంటుతో సమానంగా వెలిగింది. దీంట్లో ఉన్న దమ్మ లాంటిది మినరల్స్. 1 లీటర్కు 7 చుక్కలు తాగగలిగితే ప్రతి మనిషి రోజుకు 5 లీటర్లు నీళ్లు కొలుచుకొని తాగాలి. 5 లీటర్ల కనీసం 2 లీటర్ల 1 లీటర్కు 7 చుక్కలు చొప్పున తాగితే పండుకున్న మనిషి కూడా లేచి ఉరుకులాడాలి ఒక 6 నెలల తర్వాత. అలాంటి అద్భుతమైన ప్రోడక్ట్ వెస్టీజ్ కంపెనీ మనకు అందిస్తున్నది. దీని దమ్ము చూడండి, సింపుల్. ఉత్త దాంట్లో ఇంతకుముందు వేసినప్పుడు వాటర్ వేసినప్పుడు పవర్ వెలగలేదు, ఇప్పుడు పవర్ పాస్ అయింది. అంటే ఇంతకుముందు ఆ వాటర్ ఫిల్టర్ నీళ్ళు నీ దాహానికి తప్ప దేహానికి పనిచేయదు. ఇప్పుడు ఇది దాహానికి పనికొస్తుంది, నీ దేహానికి కూడా పనికొస్తుంది. ఇది మరి ఈ రెండిట్లో ఏ నీళ్ళు తాగితే మంచిది?
తాగితే బోర్ నీళ్ళు తాగాలి, ఫిల్టర్ నీళ్ళు తాగితే CMD add చేసుకుని తాగాలి.
బోర్ నీళ్ళు కూడా యాడ్ చేస్తారా?
ఆల్రెడీ బోర్ నీళ్ళు ఉన్నాయి, ఫిల్టర్ మినరల్స్ ఉన్నాయి, ఉన్నాయి ఆల్రెడీ. బోర్ నీళ్ళ మినరల్స్ ఉన్నాయి ఆల్రెడీ. కాబట్టి ఫిల్టర్ నీళ్ళు లేవు కాబట్టి ఇప్పుడు మనము మినరల్స్ యాడ్ చేసినాం. ఇప్పుడు ఏ నీళ్ళు తాగాలంటారు? బోర్ నీళ్ళనే తాగాలి, లేదంటే ఫిల్టర్ నీళ్ళ ఇది కలుపుకొని తాగాలి. ఓకే, నాకు క్లారిటీ ఉందా? రైట్. నాకు ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ క్వశ్చన్ వేస్తే మీరు నాకు చెప్పాలి సార్. బోర్ నీళ్ళు ఈ డెమో చూపించిన తర్వాత ఏ నీళ్ళు తాగాలని మీరే చెప్పాలి నాకు. ఇది బోర్ నీళ్ళు తీసుకొచ్చిన, ఇవి ఫిల్టర్ నీళ్ళు. ఇది ఎలక్ట్రికోలైజర్ అంటారు దీన్ని. ఇది ఏం చేస్తుంటే వాటర్లో ఏది మంచి వాటర్ ఏది చెడు వాటర్ అనేది మనకు.